Hi friends, welcome to my channel. ఈరోజు నేను లెహంగా పైకి బ్లౌజ్ కటింగ్ and స్టిచ్చింగ్ చెప్తానండి. చూడండి, చాలా బాగుంది మోడల్ అయితే సూపర్గా ఉందండి. నార్మల్గా చూస్తే ఇంకా బాగుందండి. చూడండి, వీడియోలో ఇలా కనిపిస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే నేను లైనింగ్ తీసుకున్నానండి. లైనింగ్ తీసుకొని మా పాపకి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. 10 to 12 years వరకు సరిపోతుందండి ఈ బ్లౌజు. లెహంగా వీడియో వేరే వేరే వీడియోలో ఉంది చూడండి. ఫస్ట్ అయితే మనం లైనింగ్ తీసుకోవాలండి. లైనింగ్ తీసుకొని 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని 4 ఫోల్డర్స్గా చేయాలండి. వన్ సైడ్ ఫోల్డింగ్ ఉండాలండి, అటు సైడ్ ఆపోజిట్ ఓపెన్గా ఉండాలి. చూడండి, ఫస్ట్ అయితే నేను నెక్ కోసం అయితే 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. షోల్డర్ కోసం అయితే 4, 4.5 అలా మార్క్ చేసుకున్నానండి. చేసుకున్నాక చూడండి, 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ కింద సంక భాగంలో అండి 5.5 చేసుకోవాలి. మనము లెంత్ ఎంత కావాలంటే అంత అది డ్రెస్ తీసుకునండి. తీసుకొని దాని ప్రకారం తీసి దాన్ని 4 ఫోల్డర్స్గా ఉన్నా కదా, మనం ఇప్పుడు నేనైతే సగానికి తీసుకుంటున్నానండి. సగానికి చూడండి 8 ఇంచెస్కి పెట్టుకున్నాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని చూడండి, షోల్డరు ఇక్కడ రౌండ్ కోసమని 1 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చేసుకొని అదేవిధంగా కిందకి కూడా మనము నెక్ అయితే నడుము ఎంత ఉంటుందో దాని ప్రకారము కొంచెం అండి, కొంచెం లోతుగా తీసుకున్నాను. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, నెక్ అయితే 4 ఇంచెస్కి ఒక మార్క్ చేయాలండి. చేసి 4 ఇంచెస్ నుంచి నేను కొంచెం మోడల్ పెట్టాలనుకుంటున్నానండి. మోడల్ ప్రకారము చూడండి, ఇక్కడ 4, 4.5కి ఒక మార్క్ చేశాను. చేసి దాని ప్రకారము కిందకి డ్రా చేసుకుంటున్నాను. చూడండి, 4 ఇంచెస్ నుంచి కిందకండి. ఆ కింద మనము వేరే మోడలు జాయిన్ చేస్తాము, అందుకోసమని కిందకి ఎంత లోతు తీసుకున్నా అది కనిపించదండి. నేనైతే మోడల్ చూడండి ఇలా ఒక 3 ఇంచెస్ కిందకి తీసుకున్నాను. తీసుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. చూడండి, 3 ఇంచెస్ తీసుకున్నాను. 4 ఇంచెస్కి ఫస్ట్ నెక్ అండి, కిందకి ఒక 3 ఇంచెస్ తీసుకొని అలా కటింగ్ చేసుకోవాలి. ఇది 4 పీసెస్గా ఉంది కదా, బ్యాక్ నెక్ అయితే వేరేగా నెక్ భాగం కట్ చేయాలి. ఇప్పుడైతే చూడండి, రెండు వేరు వేరుగా చేసి అప్పుడు నెక్ అయితే కట్ చేస్తాను ఫ్రంట్ పార్ట్కి. చూడండి, జాయింట్ మొత్తము జాయింట్ అయ్యి ఉంది కదా, దీన్ని అంతా ఓపెన్ చేసుకోవాలి. చేసుకొని బ్యాక్ నెక్ వేరేగా ఫ్రంట్ నెక్ వేరేగా చేసుకోవాలి. Back neck front neck first cut చేస్తున్నాను చూడండి. ఈ మోడల్ పెట్టుకోవడం కోసం అనేసి నేను ఇలా మోడల్ డ్రా చేశాను కదా, అదే విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము అక్కడ వరకు ఇప్పుడు కటింగ్ ఉంది కదా, అక్కడ వరకు మన మోడల్ వచ్చేస్తుందండి, అది కనిపించదు. చూడండి ఇలా వస్తుందండి, అక్కడ వరకు మోడల్ అయితే వస్తుంది. మీరు వేరే మోడల్ కావాలంటే వేరే మోడల్ పెట్టుకోండి, ఈ మోడల్ కావాలంటే ఇదే విధంగా కట్ చేసుకోండి. చేసుకొని చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తాను. చూడండి, అదేవిధంగా లెంత్ అయితే 16 తీసుకున్నానండి. కింద 5 ఇంచెస్కి నేనైతే ఫిల్స్ పెట్టుకుంటాను. చూడండి, బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ మోడల్ మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. నేనైతే 5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను. రౌండ్ నెక్ తీసుకుంటున్నానండి. రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, లేకపోతే వేరే నెక్ కావాలంటే వేరేగా చేసుకోండి. నేనైతే రౌండ్ నెక్ పెట్టుకుంటున్నాను. చూడండి, రౌండ్ నెక్ తీసుకున్నాను. 5 ఇంచెస్కి తీసుకున్నాను. 5-4 ఇంచెస్కి అయితే సరిపోతుంది. నేనైతే 5 ఇంచెస్కి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చేసుకొని అదేవిధంగా కింద మెయిన్ పార్ట్ను కూడా అదేవిధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ నెక్ కట్ చేయకుండా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కింద ఫిల్స్ పెట్టాలనుకుంటున్నానండి. ఫిల్స్ కోసమని మనం ఇప్పుడు మన లెంత్ ఎంత ఉందో దానికి డబుల్ తీసుకోవాలండి. ఫిల్స్లో పోతుంది కదా, అందుకోసమని క్లాత్ డబుల్ తీసుకొని 5 ఇంచెస్ క్లాత్ అండి. ఇది 5 ఇంచెస్ క్లాత్ డబుల్ కోసం తీసుకున్నానండి. డబుల్ తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే నేను బుట్ట హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను. దీనికైతే డబుల్ ఫోల్డర్స్గా ఫోల్డ్ తీసుకొని మన క్లాత్ ఎంత ప్రకారం ఉంటుందో దానికన్నా, మన హ్యాండ్ ఎంత ఉంటుందో దానికన్నా చూడండి 5 ఇంచెస్ ఎక్స్ట్రా ఒక బాక్స్లా గీసుకోవాలండి. 5-6 ఇంచెస్ మన ఫిల్స్ బట్టి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, అక్కడి నుంచి హ్యాండ్ మనం తీసుకోవాలండి. హ్యాండ్ లెంత్ అయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసమని. చూడండి ఎలా పెట్టాను నేనైతే, మీరు కూడా అలానే తీసుకోండి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ అండి. మనం ఇప్పుడు ఫిల్స్ పెట్టాక ఇప్పుడు లైనింగ్ అయితే కరెక్ట్గా తీసుకోవాలండి. తీసుకొని లైనింగ్ పైన జాయింట్ చేసేస్తాం కదా, నేను లైనింగ్ అయితే వేరే తీసుకుంటున్నాను. దీని ప్రకారమని లైనింగ్ వేరే తీసుకొని చూడండి కట్ చేసి పెట్టుకున్నాను. లైనింగు నార్మల్ మెయిన్ క్లాత్ అండి. ఇక ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఎలా స్టిచ్చింగ్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. దాన్ని రెండుగా కట్ చేసుకోవాలండి. ఏమంటే మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, అందుకోసమని రెండు పార్ట్లుగా సగానికి కట్ చేసుకొని దాన్ని మెయిన్ క్లాత్తో జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా జాయింట్ చేసేవాళ్ళ మొత్తము జాయింట్ చేసి ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేవాళ్ళండి. ఫస్ట్ మనం నెక్ తీసుకోకూడదు. మనము స్టిచ్చింగ్ ఇలా అయిపోయాక నెక్ కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, మీరు కావాలంటే పిన్స్ అయినా పెట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవచ్చు. కొత్త వారికి అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కనుక పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుంటే ఇలా ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. చాలా పెద్ద వీడియో అయ్యిందండి. దీన్ని షార్ట్ కట్గా చేయడం కోసమని స్పీడ్గా పెట్టేశాను. చూడండి, మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని రెండు వైపులు కూడా ఉక్స్ పట్టి కాజాలు పట్టి రెండు వేరు వేరుగా వస్తాయి కదా, రెండు కట్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం సగానికండి షోల్డర్ నుంచి సగం వైపు కొంచెం అండి కొద్దిగా తక్కువ లెంత్తో మనం టక్స్ అయితే వేసుకోవాలండి. చూడండి, రెండు వైపులా అలా టక్స్ అయితే వేసుకుంటున్నాను. షోల్డర్ నుంచి అండి కొంచెం ఒక 5-6 5 ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇప్పుడైతే కింద ఫిల్స్ కోసం 5 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను కదా. ఈ క్లాత్ అయితే మనం ఇప్పుడు కట్ చేసిన వాటికి డబుల్ ఉండాలండి. ఒక సైడ్ డబుల్ డబుల్ ఉండాలండి. ఇప్పుడు దీన్ని కింద కొంచెము మడిసి కుట్టేసుకోవాలండి. వేసుకుంటే మన ఖర్చు బయటకు కనిపించకుండా ఉంటుంది కదా. దీన్ని అయితే డబుల్ స్టిచ్చింగ్ చూడండి, ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఫిల్స్ పెట్టుకోవాలండి. చూడండి, మొత్తము ఇలాగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకున్నాక చూడండి, ఇప్పుడు దీనిపైన పెట్టి ఒక ఖర్చు కోసమని ఒక 2 ఇంచెస్ ఏమో మార్క్ చేసుకోవాలండి. 2 ఇంచెస్ దగ్గర మనం 2 ఇంచెస్ నుంచి తరువాత నుంచి ఇలా ఫిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఒక ఫిల్ మన వైపు, ఒక ఫిల్ దానికి ఆపోజిట్లో దాని వైపు ఉండాలండి. ఒక ఫిల్స్ ఇటు, ఒక ఫిల్స్ అటు అలా ఉండాలండి. మొత్తం అలా ఫిల్స్ అంతే పెట్టుకోవాలండి. క్లాత్ మీకు ఎక్కువగా ఉంటే దగ్గరగా పెట్టుకోండి. నాకైతే తక్కువగా ఉంది కనుక కొంచెం ఫిల్స్ తక్కువగా పెడుతున్నాను నేనైతే. ఎక్కువ ఫిల్స్ పెట్టుకుంటే చూడడానికి అయితే బాగుంటుంది. క్లాత్ అయితే నా దగ్గర తక్కువ ఉంది కనుక నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇలా అయినా బాగుంటుంది. తక్కువ క్లాత్ అయితే ఇలా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇంకొక సైడ్ ఉంది కదా, ఆ సైడ్ కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి కింద ఒక స్టిచ్ వేసుకోవాలండి. వేసుకొని దాన్ని కూడా అదేవిధంగా 2 ఇంచెస్కి మార్క్ చేసి, 2 ఇంచెస్ ఖర్చు ఉంటుంది కదా, అక్కడ ఫిల్స్ పెడితే బాగుండదు, అందుకోసమని 2 ఇంచెస్ వదిలేయాలండి. వదిలేసి అక్కడి నుంచి ఫిల్స్ పెట్టుకుంటూ రావాలి. చూడండి, ఒక ఫిల్ ఇటు, ఒక ఫిల్లు దాని వైపుగా పెట్టి మొత్తము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, చాలా బాగుంటుందండి ఈ లెహంగా అయితే. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. చూడండి, క్లాత్ నాకు సరిపోక నేనైతే జాయింట్ చేసుకున్నాను. ఇలా వెనక సైడ్ వైపును కూడా 2 ఇంచెస్కి గ్యాప్ ఉంచాలి. చూడండి, చూడడానికి ఎలా ఉంది. ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ని కింద వైపు వెళ్ళేటట్లు పైన ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలండి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఖర్చు అయితే బయటికి రాకుండా పైకి లేకుండా ఉంటుంది ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటే. చూడండి, చాలా బాగుంది చూడడానికి అయితే. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నేను ఉక్సులు పట్టి వేసుకుంటున్నాను. చూడండి, ఉక్సులు పట్టి ఒక క్లాత్ తీసుకొని దాన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని లోపల వైపుకి మచ్చిస్తే వెనక వైపుకి వెళ్ళిపోతుందండి. చూడండి, ఇలా మొత్తము స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం మన కింద ఖర్చు లేకుండా ఉండాలంటే కిందకి కొంచెం మర్చివ్వాలండి. మడిసి కుట్టేసుకుంటే కిందకి మనకు ఖర్చు కనిపించదు. ఇప్పుడు దాన్ని లోపల వైపు ఫోల్డ్ చేయాలి. చూడండి, లోపల వైపు ఇలా మన సైడ్ తిప్పుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తము లోపల వైపుకి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదైతే ఉక్సులు పట్టి అండి. దీనిపైన ఉక్సులు వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తము స్టిచ్చింగ్ చేసుకోవాలి. 1-2 స్టిచెస్ వేసుకుంటే గట్టిగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ అయితే. చూడండి, చిన్నపిల్లలకి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు కాజాలు పట్టి అండి. కాజాలు పట్టి ఫోల్డ్ చేయకూడదండి, నార్మల్గా వేసుకోవాలి. నార్మల్గా వేసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసి అటు సైడ్ తిప్పుకుంటే కాజాలు బాగుంటాయి. చూడండి, కాజాలు ఇలా కాజాలు పట్టి ఇలా వేసుకోవాలండి.
చూడండి, మొత్తము ఇలా స్టిచ్చింగ్ అయిపోయాక కింద కొంచెం మడత పెట్టి వేసుకోవాలి, స్టిచ్చింగ్ బయటకు కనిపించకుండా. చూడండి ఎలా వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ అయితే ఇక్కడ డబల్ చేసుకోవాలండి. కాజాలు వేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది కనుక దీన్ని డబుల్ ఫోల్డ్గా డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటే మధ్యలో కాజాలు వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. చూడండి, డబుల్ స్టిచ్చింగ్ అయితే ఇలా వేసుకోవాలి. మొత్తం ఇలా స్టిచ్చింగ్ వేసుకున్నాక ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, సమానంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటే మనకి రౌండ్ నీట్గా వస్తుంది, లేకపోతే అక్కడ రౌండ్ తీసాం కదా దాని దగ్గర పాడైపోతుంది. ఇప్పుడు వేరే క్లాత్ అండి, వేరే క్లాత్ లెహంగా క్లాత్ తీసుకొని పైన పైపింగ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, పైపింగ్ ఎలా వేసుకుంటున్నాను, డబుల్ ఫోల్డ్ చేసి వేసుకుంటున్నాను. దీన్ని ఇలా స్టిచ్చింగ్ అయిపోయాక రివర్స్ తిప్పి స్టిచ్చింగ్ వేసుకోవాలండి. వేసుకుంటే పైపింగ్ బాగా వస్తుంది. చూడండి, ఖర్చు అయితే ఇలా వేసుకుంటే మనము కాజాలు పట్టి ఉక్సులు పట్టి వేసుకున్నాక ఇలా వేసుకుంటే మనకి ఖర్చులు అయితే బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుందండి చూడటానికి అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా పిన్స్ పెట్టుకొని, మోడల్ కదా, పిన్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఇలా ఫస్ట్ నెక్కి అయితే స్టిచ్చింగ్ చేయాలండి. చేసి దీన్ని కట్ చేసుకొని రివర్స్ తిప్పాలండి. చూడండి, ఇప్పుడు మొత్తం కట్ చేసుకుంటున్నాను. కింద పెట్టి కట్ చేసుకోండి, లేకపోతే క్లాత్ అయితే మెయిన్ క్లాత్ కట్ అయిపోతుంది. చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి, అప్పుడు మనం రిటర్న్ తిప్పేటప్పుడు ఈజీగా తిరుగుతుంది కదా, అందుకోసమని చిన్న చిన్న టక్స్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తము టక్స్ పెట్టుకున్నాక రివర్స్ తిప్పేసి ఇలా మళ్ళీ దానిపైన డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వేసుకుంటే నీట్గా ఉంటుందండి. చూడండి, ఇలా మొత్తము స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక మనం మోడల్ అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ పెడితే ఖర్చులన్నీ బయటకు కనిపిస్తాయి కదా, అలా కాకుండా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, మొత్తం ఇలా స్టిచ్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు మొత్తం జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకుంటే చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు మొత్తం అయితే మెయిన్ క్లాత్తో జాయింట్ చేసుకోవాలి. ఇలా తిప్పేటప్పుడు కష్టంగా ఉంటుందండి కొత్త వారికి అయితే పిన్స్ పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ వేసుకోండి. అలా అయితే ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. చూడండి, మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా కట్ చేసేయాలండి. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ కట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. దీనికి కూడా టక్స్ అయితే వేసుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా వేసుకున్నామో బ్యాక్ పార్ట్కి ఎలా వేసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా టక్స్ అయితే వేసుకోవాలి. చూడండి, మొత్తము టక్స్ వేసుకున్నాక చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మోడల్ అయితే ఇప్పుడు మనము లైనింగ్ కట్ చేసాం కదా, ఆ పీస్ని మెయిన్ క్లాత్ పైన పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం ఎక్స్ట్రా ఉండాలి, మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా ఖర్చులో పోతుంది. కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్లు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయిపోయాక చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దానిపైన కొంచెం మోడల్ పెడతాను చూడండి. మెయిన్ క్లాత్ కింద మనం ఫిల్స్ పెట్టుకోలేదు కదా, ఫిల్స్ పెట్టుకుందాం, తర్వాత మోడల్ వేసుకుందాం. కొంచెం 2 ఇంచెస్కి ఒక గ్యాప్ ఉంచి అక్కడి నుంచి ఫిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఫిల్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇటొకటి అటొకటి వచ్చేటట్లు మొత్తము ఫిల్స్ పెట్టుకోవాలండి. చూడండి ఎలా పెట్టుకుంటున్నాను. మొత్తము ఫిల్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, 5 ఇంచెస్ క్లాత్ అండి. ఇటొక ఫిల్ అటొక ఫిల్ వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఎక్కువ ఫిల్స్ పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, 2 ఇంచెస్ లాస్ట్లో అయితే గ్యాప్ ఉంచాలండి. గ్యాప్ వస్తే మనకి స్టిచ్చింగ్లో పోతుంది. చూడండి, మొత్తము ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటుంది. దీనికి డబుల్ స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలండి. ఫిల్స్ బయటికి కనిపించకుండా చూడండి లోపల వైపున అలా స్టిచ్చింగ్ వేసుకున్నాక చూడండి లేస్ వేస్తున్నాను ఇక్కడ పట్టీలా ఉంటుందని. చూడండి, చూడడానికి బాగుంటుంది అనేసి ఇలా లేస్ వేసుకుంటున్నానండి. లావుగా ఉండే లేస్ ఇక్కడ వేసుకుంటే చూడడానికి అయితే బాగుంటుంది, పట్టీలా ఉంటుంది. చూడండి, 2 ఇంచెస్ గ్యాప్ ఉంచుకొని మనం ఆ లేస్ వేసుకుంటే 2 ఇంచెస్ ఇక్కడ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కదా ఖర్చుల్లోకి, అందుకోసం అనేసి ఉన్న సైడ్ మొత్తము లేస్ వేసుకోవాలండి. చూడండి, లేస్ అయితే వేసుకున్నాను. 2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడైతే నెక్ అండి. నెక్ ఫస్ట్ పైన కొంచెం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఒకసారి ఫోల్డ్ చేసి ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే ఖర్చు అయితే బయటికి కనిపించదు. చూడండి, ఇలా ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ తీసుకొని దానిపైన మోడల్ లాగా జాయింట్ చేయాలండి. చూడండి చూడండి ఎంత బాగుంది. మంచిగా మెయిన్ క్లాత్ పైన ఇలా పెట్టుకోవాలి, అప్పుడు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటి దానిపైన చూడండి, ఫస్ట్ అయితే ఒక క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసాం కదా లైనింగ్, దానికన్నా ఎక్కువ ఎగస్ట్రాతో వేయాలండి. ఏంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇవి కొంచెము లోపలికి వెళ్తుంది కనుక దానిపైన అలా వేరు వేరు క్లాతులు నేనైతే గ్రీన్ ఆరెంజ్ రెండు వేసుకుంటున్నానండి పైన. చూడండి, ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని మొత్తం మోడల్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడటానికైతే మోడల్ ఫినిష్ అయ్యాక సూపర్గా ఉంటుందండి. చూడండి, ఎక్స్ట్రా వచ్చిందంతా కట్ చేసుకోవాలి లాస్ట్లో.
చూడండి, దానిపైన ఇంకొక ఆరెంజ్, అలాగే గ్రీను, ఆరెంజ్, గ్రీను అలా పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం లాస్ట్ లైనింగు ఎక్కడ స్టిచ్చింగ్ చేసామో అక్కడ వరకు వేసుకోవాలండి. చూడండి, లైనింగ్ మనం పెట్టాం కదా, అక్కడ వరకు వేసుకోవాలి. వేరు వేరు క్లాత్ మొత్తము వేసుకోవాలండి. నేనైతే కొంచెమే చూపించాను. ఇదైతే పైపింగ్ చేస్తున్నానండి. చూడండి, చిన్న థ్రెడ్ లాగా చేసుకొని ఈ థ్రెడ్ అయితే దానిపైన మోడల్గా పెట్టుకోవాలి. చూడండి, మొత్తము థ్రెడ్ లాగా చేసుకున్నాను. చేసుకొని దాన్ని చూడండి, ఇటు సైడు అటు సైడు ఫ్లవర్ లాగా పెట్టి మనం దానిపైన మోడల్లా పెట్టుకుంటే బాగుంటుంది. 2 పీసెస్ తీసుకోవాలండి. ఫస్ట్ తీసుకొని దాన్ని ఇలా షేప్లా కట్ చేసి దాన్ని రెండు జాయిన్ చేసి మళ్ళీ రిటర్న్ తిప్పుకోవాలండి. చూడండి, మొత్తం రివర్స్గా తిప్పుకోవాలి. తిప్పుకుంటే బాగుంటుంది, మంచి మోడల్ వస్తుందండి. చూడండి, ఫ్లవర్ లాగా వస్తుంది. ఇప్పుడైతే మనము తాడు రెడీ చేసుకున్నాం కదా, దాన్ని లోపల పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, సైడ్కి రాకుండా సెంటర్లో ఉండేటట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని రెండు వైపులా ఇలా ఫ్లవర్ని అయితే వేసుకోవాలండి. చూడండి, మీకు ఒక ఫ్లవరే చూపిస్తున్నాను. రెండు సైడ్లు కూడా అదేవిధంగా వేసుకోవాలి. వేసుకొని దాన్ని ఆ మోడల్ పైన పెట్టి అలా స్టిచ్చింగ్ చేస్తే అలా ఉంటుందండి. చూడండి, మొత్తం మోడల్ అయితే పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకుంటే జారకుండా ఉంటుంది ఆ మోడల్ అంతా. చూడండి, లోపల వైపు పెట్టి అలా పిన్స్ పెట్టుకొని దానిపైన ఈ లేస్ అయితే ఈ సమోసా లేస్ వేసుకుంటే చూడడానికి అయితే మోడల్ బాగుంటుంది. చూడండి, ఇదంతా లోపల వైపు పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఎలా పెడుతున్నాను. మొత్తం ఓన్లీ మోడల్ వరకే నేనైతే పెడుతున్నాను. తర్వాత పైన ఇప్పుడు మనము ఫ్లవర్స్ తయారు చేసుకున్నాం కదా, అదైతే పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే మర్చుకోవాలండి, లోపలికి బయట ఖర్చు కనిపించకుండా వేసుకుంటే బాగుంటుంది. 2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకొని దానిపైన చూడండి ఆ మోడల్ అయితే పెట్టుకుంటున్నాను. 2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, జారకుండా. మనం లోపల పెట్టిన క్లాత్ దీనికి బక్రము అంటే అవసరం లేదండి, నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మోడల్ చేసాం కదా, అది దానిపైన పెట్టి అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా డబుల్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది. దీనిపైన ఒక ప్యాచ్ చేసుకుంటే బాగుంటుంది చూడటానికి. చూడండి, మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. Back part front part join చేస్తున్నాను. షోల్డర్స్ రెండు 2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా జాయిన్ చేసుకోవాలి. చూడండి, మొత్తము ఇలా అయితే జాయిన్ చేసుకుంటున్నాను. మొత్తము 2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి.
చూడండి, జాయిన్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడైతే నేను హ్యాండ్స్ 5 5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇటువైపు 5, 4 సైడ్లో 5 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఫిల్స్ పెట్టుకోవాలండి. అంటే నేను బుట్ట హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను, అందుకోసమని ఇలా మొత్తము ఇలా ఫిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలండి. స్టిచ్చింగ్ చూడండి, ఇలా ఫిల్స్ పెట్టుకుంటూ మనం 5 5 దగ్గర మార్క్ చేసాం కదా 5 ఇంచెస్కి, అక్కడ వరకు అలా ఫిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. క్లాత్ ఎక్కువగా ఉంటే ఎక్కువ ఫిల్స్ పెట్టుకోండి, లేకపోతే ఇలా మనం తీసుకున్న క్లాత్లో 5 ఇంచెస్ వదులుకొని అక్కడ వరకు మనం ఫిల్స్ పెట్టుకుంటే అది కింద వైపుకి వెళ్ళిపోతుంది ఖర్చు కోసమని. చూడండి, ఇటు సైడ్ కూడా అదే విధంగా మనము కింద వైపు ఏ సైడ్ ఫిల్స్ పెట్టామో పైన కూడా అదే విధంగా అటు సైడే ఫిల్స్ పెట్టుకుంటూ రావాలి. చూడండి, చివరిగా ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, మొత్తము అలా స్టిచ్చింగ్ అయితే ఫిల్స్ నీట్గా వచ్చేటట్లు చూసుకుంటూ వేసుకోవాలండి. ఒకటి ఎక్కువ తక్కువ వేసుకోకుండా నీట్గా వేసుకుంటే బాగుంటుంది చూడటానికి అయితే. మొత్తము ఫిల్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు లైనింగ్తో జాయింట్ చేసుకోవాలండి. చూడండి, లాస్ట్ ఫిల్ వేసుకున్నాక లైనింగ్తో జాయింట్ అయితే చేసుకోవాలి. బాగుంటుందండి చూడటానికి అయితే మోడలు. చూడండి, నేను చాలా చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్తో పాటు జాయిన్ చేసుకోవాలి. మనము ఖర్చు కనిపించకుండా లైనింగ్ని లోపల వైపు మడత పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. లైనింగ్ మొత్తము చుట్టూ వైపులా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి, బయటికి ఖర్చు కనిపించకుండా. చూడండి, మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నెమ్మదిగా చేసుకోవాలండి. ఫిల్స్ మడత పడకుండా చేసుకోవాలి. మడత పడితే మళ్ళీ చూడడానికి బాగుండదండి, మళ్ళీ ఇప్పవలసి వస్తుంది. కోసమని నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకొని చుట్టూ వైపులా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పై వైపున కూడా, పై వైపున వేసేటప్పుడు నెమ్మదిగా వేసుకోవాలండి, లేకపోతే ఆ ఫిల్స్ అన్నీ మొత్తం ఒక్క దగ్గర ఉగ్గులా అయిపోతుంది. చూడండి, మన లెంత్ ఎంత తీసుకున్నామో అంతవరకు వేసి ఎక్స్ట్రాది అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా మొత్తము స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను. చూడండి, మొత్తం ఇప్పుడు ఎలా వచ్చింది బుట్ట హ్యాండ్. ఇప్పుడు దానిపైన పెట్టి మన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ పైన పెట్టి జాయింట్ చేసుకోవాలి. చూడండి, 2 టైమ్స్ అయితే షోల్డర్ వైపుకి జాయింట్ చేసుకోవాలి. మధ్యలో టక్స్ పెట్టుకొని అక్కడి నుంచి ఒక సైడు ఒక సైడు అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, మొత్తము జాయింట్ చేసుకుంటున్నాను. కింద వైపున ఇటు సైడ్ కూడా అదే విధంగా చేసుకోవాలి, రెండు వైపులా.
రెండు వైపులా జాయింట్ అయిపోయాక ఇప్పుడు కింద వైపునైతే లేస్ వేసుకుంటాను. లేస్ వేసుకుంటే బుట్ట హ్యాండ్స్ అయితే చూడటానికి బాగుంటాయి. చూడండి, 2 టైమ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెమ్మదిగా చేసుకోవాలండి, ఫిల్స్ ఫోల్డ్ అవ్వకుండా. కింద వైపున అయితే లేస్ వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది చూడడానికి. 2 ఇంచెస్ గ్యాప్ ఉంచి మనం ఖర్చు కోసం 2 ఇంచెస్ ఉంచాం కదా, అక్కడ వరకు మనం అయితే లేస్ వేసుకోవాలి. వేసుకొని దాన్ని డబుల్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, బయటికి కనిపించకుండా. ఇప్పుడు మనం చిన్న చిన్న స్టిచ్చింగ్ వేసాం కదా, ఈ లేస్ వేసుకుంటే స్టిచ్చింగ్స్ అయితే బయటికి కనిపించవు, నీట్గా ఉంటుంది చూడటానికి. రెండు వైపులా అదేవిధంగా హ్యాండ్స్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనము మెయిన్ ఆది డ్రెస్సు కొలత బట్టి మనం చుట్టూ వైపులా ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకొని దానిపైన అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఆది డ్రెస్ ప్రకారము తీసుకుంటే మనం లెంత్ అంతా చూసుకుని పెట్టుకోవాలండి. ఒక మార్క్ చేసుకున్నామంటే తర్వాత దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, స్టిచ్చింగ్ అయితే కింద వరకు చేసుకోవాలి. మనం ఫిల్స్ ఉన్నాయి కదా, ఫిల్స్ వరకు చేసుకుంటూ రావాలి. 2 టైమ్స్ చేయాలండి. చూడండి, ఇలా చేసుకుంటూ రావాలి, ఫోల్డ్ అవ్వకూడదు. ఎక్కడ ఫోల్డ్ అయినా మళ్ళీ చూడటానికి బాగుండదండి. ఇలా 2-3 టైమ్స్ స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి ఎప్పుడైనా కావాలంటే ఇప్పుకోవడానికి బాగుంటుంది. చూడండి, మొత్తం అయితే నేను 2-3 టైమ్స్ వేసుకుంటాను రెండు వైపులు కూడా. ఈ సైడు ఆ సైడు రెండు సైడ్లు కూడా మనం ఫస్టే మార్క్ చేసుకున్నాం కదా, దాని ప్రకారము దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మార్క్ చేయకపోతే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అయిపోతుందండి. ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా. చూడండి, ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకుంటున్నాను, స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, రెండు వైపులా నెమ్మదిగా చేసుకోవాలండి, ఉగ్గు కాకుండా. మనకి ఎంత లెంత్ కావాలంటే అంతవరకు చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు 2.5 తీసుకున్నానండి నేను. చిన్నపిల్లలు తొందరగా పెరుగుతారు కదా, అప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ అప్పుడు ఇప్పుకోవచ్చు. అందుకోసమని ఎక్స్ట్రానే తీసుకున్నానండి ఖర్చు. చూడండి, మా పాప కోసం అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. పైన ఒక ప్యాచెస్ అయితే వేసుకున్నానండి. చూడడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, కింద లెహంగా పెట్టి చూపిస్తాను. లెహంగాతో అయితే చాలా బాగుంటుంది. ఈ లెహంగా కూడా ఒక వీడియోలో ఉందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చెప్పండి. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Okay friends, bye.